పద్ధతి తెలుసా అని జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. దాని గురించి మీరేం చెబుతారు?
నిజమే, చాలా పద్ధతిగా మాట్లాడుతుంది జగన్మోహన్ రెడ్డి.
హలో
ఎందుకంటే పక్కన పెద్ద పెద్ద దుర్మార్గుల్ని దుష్టుల్ని పెట్టుకుని వీడు చాలా మంచోడు, ఈమె చాలా మంచిది, ఏ అమాయకురాలు అని చెప్తుంటారు.
హలో, ఆ వస్తున్నాను. ఆ చెప్పండి.
ఇక్కడ జరిగిన సంఘటన మర్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు.
అవును.
ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ వల్లే ఇతను నాశనం అయిపోయాడని ఇప్పటికీ గుర్తించట్లేదు. ఈవేళ ప్రెస్ మీట్ లో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాడు.
సరే తల్లి, ఆ పిల్లలు జాగ్రత్త.
సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి? నిజంగా పవన్ కళ్యాణ్కి ఏమైనా సంబంధం ఉందా ఇందులో? అసలు కొట్టింది ఎవడు, కొట్టించుకున్నది ఎవడు, జైలుకి పోయింది ఎవడు?
సరే.
ఏ బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడి ఈవేళ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని, పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొడితే ఎలా ఉంటదంటే అలా ఉంటది. వాస్తవంగా ఆ జరిగిన సంఘటన ఒక కల్తీ నెయ్యి మీద పెట్టినటువంటి ఒక ఫ్లెక్సీ మీద వివాదం, నేను పెద్ద మగోడిని అని చెప్పేసి వచ్చి అక్కడ ఇష్టానుసారంగా ఇరవై సంవత్సరాల ముఖ్యమంత్రిగా పని నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆ చంద్రబాబు నాయుడు గారిని ఉచ్చనీచాలు లేకుండా లకారాలతో మాట్లాడి గొడవ తెచ్చుకున్నది ఎవడు?
హలో హలో, లైవ్ చేస్తున్నారు.
అంటే క్షమాపణ చెప్పానని అంటున్నాడు.
ఏంటి క్షమాపణ?
క్షమాపణ చెప్పిన వ్యక్తిని కూడా ఇంత చేయడం న్యాయమా అంటున్నాడు.
దాన్ని క్షమాపణ ఎవడేవాడు పెద్ద గర్వంగా బయట మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను ఇంత పెద్ద నాయకుడిని, నేను ఆ మాట అనకూడదు, ఆ మాట అంటావు నా నేను కొంచెం ఆలోచించి అనాల్సింది అని చెప్పి లోకేష్ రెడ్ బుక్కి నేను భయపడ్డం, నా ఇంట్లో కుక్క భయపడడం కాదు, నా చేలో ఉన్న రెండు కుక్కలు కూడా భయపడడం అన్నాడు. ఇలా రెచ్చగొట్టి అభిమానులు మనోభావాలు దెబ్బ కొట్టి ఇష్టానుసారంగా తన కుంపటి తనే వెలిగించుకుని తన కారు తన ఆఫీసు తగలబెట్టుకున్న వ్యక్తి అంబటి రాంబాబు. అలాంటి అంబటి రాంబాబుని పోలీసు వారు అరెస్ట్ చేసి జైల్లో వేస్తే పరామర్శ కోసం అని చెప్పి వెళ్ళి ములాఖత్ పెట్టి మాట్లాడాలా? ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఇది జరిగింది అన్యాయం. సరే, ఎవరైనా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం తప్పు. రాజకీయాలలో ఆ సంస్కారవంతమైన మాటలు మాట్లాడుంటే ఎలాంటివి జరగవు. ఏదేమైనా తప్పు జరిగింది కాబట్టి ఇద్దరిది కూడా తప్ప అని చెప్పవలసినటువంటి ఒక నాయకుడు, ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మధ్యలో పవన్ కళ్యాణ్ లాక్కొస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కావట్లా. పవన్ కళ్యాణ్కి దీనికి ఏం సంబంధమా? నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టావు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు నిన్ను కొట్టారు, అంతే కదా జరిగింది. ఇంకా పవన్ కళ్యాణ్ అన్నిటికీ పవన్ కళ్యాణ్ మీకు కనపడుతున్నాడా? వాస్తవంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పతనం పవన్ కళ్యాణ్. ఇక జీవితంలో చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం అయిపోవడానికి పవన్ కళ్యాణ్ వీళ్ళు చేసినటువంటి దుర్భాషలే కదా. ఆ దుర్భాషలు ఇప్పటికైనా మార్చుకోవాలి, అంత దుర్మార్గంగా మాట్లాడకూడదని చెప్పి ఏదన్నా చిన్న పిలిపిస్తాడేమనుకుంటే ఏదో రాజకీయ మీటింగ్ లాగా నాలుగు గంటలు ప్రయాణం చేసాడు ముప్పై ఏడు కిలోమీటర్లు. ఏ మరి ఇది ఏందా ఇది నాకు అర్థం కాదు. ఇంత జనాలను తరలించడం ఎందుకు, ఈ ఆర్భాటం ఎందుకు, జై జగన్ జై జగన్ అని చెప్పించుకోవడం ఎందుకు? ఇంకా ఎలక్షన్స్ మూడున్నర సంవత్సరాలు ఉంది, ఏమా ఈ పంచాయతీ?
అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆ ఇల్లు కూడా పెద్ద గోడ కట్టుకుని చుట్టూ పరదాలు కట్టుకుని వెళ్ళిన మనిషి ఇప్పుడు ఇట్లా చేయటం రాజకీయం ఎంత మటుకు న్యాయం అని చాలా మంది విమర్శలు చేస్తున్నారు. దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అవసరం ఉంటే జుట్టు, అవకాశం లేకపోతే కాళ్ళు అని ఈయన మా మా పని మనం ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే పరదాలు కట్టుకుని వచ్చాడు. సరే, సంక్షేమ కార్యక్రమాలు ఏదో మంచి చేశాడు అనుకుందాం, మరి అభివృద్ధిని వదిలేశాడు కదా. అభివృద్ధిని వదిలేస్తే తల్లిదండ్రులు ఎలా ఊరుకుంటారు? బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతుంది కదా. అభివృద్ధి లేకపోతే బిడ్డలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? కాబట్టి ఆయన ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. సరే, సో అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి అమరావతి అభివృద్ధి అద్భుతంగా జరుగుతూ ముందుకు వెళుతుంది. దాన్ని గందరగోళం పరచాలని చెప్పి ఇష్టానుసారంగా వీళ్ళు ఒక నెయ్యిని అడ్డు పెట్టుకుని మాట్లాడుతున్నారు. నెయ్యిలో కల్తీ జరగలేదంటున్నారు. కల్తీ జరగకపోవడం ఏంటి? అసలు నెయ్యి.